ప్రస్తుత తరంలో సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించేందుకు గాను కాకినాడ ఎన్ఠీఆర్ బీచ్ లో కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు ప్రైవేట్ స్కూల్స్ ఫెడరేషన్ అసోసియేషన్ సభ్యులు సుజ్ఞాన్ ఇక వై సురేష్ తెలిపారు. జనవరి పదమూడున నిర్వహించే కైట్ ఫెస్టివల్ కు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాను ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్త తరహాలో జనవరి పదమూడవ తేదీన కైట్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు చెందిన విద్యార్థులు పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. ఏడవ తేదీన కాకినాడ హెలికాన్ టైమ్స్ క్లబ్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని కెవి సుబ్బారెడ్డి, గాడ్విన్, ఇదియాతుల్లా తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ Private Schools Association U P E I F United Private Education Federation తరపు నుంచి మేము రెగ్యులర్గా కాకినాడలో ఉన్న ప్రైవేట్ స్కూల్ అలాగే గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ గురించి రెగ్యులర్గా యాక్టివిటీస్ చేస్తున్నాము, కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగా last week T twenty tournament కూడా కండక్ట్ చేశాము. దగ్గర దగ్గర ముప్పై స్కూల్ పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేశారు. రాబోయే పదమూడో తారీఖున అనగా జనవరి థర్టీన్త్న కాకినాడ ఎన్టీఆర్ బీచ్లో కైట్ ఫెస్టివల్ చేస్తున్నాం. కాకినాడలోనే ఫస్ట్ టైము కాకినాడ బీచ్ కైట్ ఫెస్టివల్ని మా private education institutions organisation federation నుంచి మేము చేస్తున్నాము. దీనికి కలెక్టర్ గారిని ఇన్వైట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. సో పదమూడో తారీఖున జరగబోయే ఈ కైట్ ఫెస్టివల్కి విద్యార్థులందరూ వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తారని, పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నాం.
సార్ ఈ
యాక్చువల్గా పిల్లలకి రిజిస్ట్రేషన్ అనేది ఈవెంట్ లాంచ్ కూడా చేయబోతున్నాము. అది ఏడో తారీఖున హెల్సియాన్ టైమ్స్లో చేయబోతున్నాము. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న పిల్లలకి ఒక టీ షర్ట్ అందజేయబడుతుంది. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కింద రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అది టీ షర్ట్ ఫ్రీగా ఇవ్వడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. సో దీనికి ఖచ్చితంగా పేరెంట్స్తో పాటు పిల్లలు వచ్చి ఆ రోజున ఉదయం పదమూడో తారీఖున ఆదివారం సెకండ్ సాటర్డే వచ్చింది, చక్కగా పార్టిసిపేట్ చేసి కాకినాడలో ఫస్ట్ టైం ఈ కైట్ ఫెస్టివల్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.